ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు డబల్ కిరీటధారులైన రాజులుగా అవ్వాలనుకుంటే చాలా సేవ చేయండి, ప్రజలను తయారు చేయండి. సంగమయుగములో మీరు సేవ చేయాలి. ఇందులోనే కళ్యాణము ఉంది. పిల్లలైన మీరు యోగ బలము ద్వారా మీ అలంకారమును చేసుకోండి. ఈ యోగ బలము ద్వారానే మొత్తము విశ్వమంతా పావనముగా అవుతుంది. ఇప్పుడు మీరు వానప్రస్థములోనికి వెళ్ళాలి. కావున ఈ శరీరాన్ని అలంకరించుకోవలసిన అవసరము లేదు. ఇది పైసాకు కూడా విలువ చేయనిది. దీనిపై మమకారాన్ని తొలగించి వేయండి. వినాశనానికి ముందే బాబా సమానముగా దయార్థ హృదయులుగా అయ్యి మీ యొక్క మరియు ఇతరుల యొక్క అలంకారమును చేయండి. అంధులకు చేతికర్రగా అవ్వండి. కొత్త ప్రపంచములో చాలా కొద్ది మంది మనుషులే ఉంటారు. కొత్త ప్రపంచము అనగా సత్యయుగము. దానిని సుఖధామము అని కూడా అంటారు. ఇప్పుడు ఇది దుఃఖధామము. దీని అంతము తప్పకుండా రానున్నది. మరలా సుఖధామపు చరిత్ర పునరావృతమవుతుంది. అందరికీ మీరు ఈ విషయాన్ని అర్థము చేయించాలి. ప్రతి ఒక్కరికి స్వర్గపు మార్గాన్ని తెలియచేయండి. లౌకిక తండ్రి గురించి అయితే అందరికీ తెలుసు. పారలౌకిక తండ్రి అయిన శివబాబాను గురించి అందరికీ తెలియచేయాలి. పరమాత్ముడు సర్వవ్యాపకుడు కాదు. వారు కశ్చమశ్చ అవతారాలను కూడా తీసుకోలేదు. రాయి రప్పలలో పరమాత్మ ఉన్నట్లయితే మీకు స్వర్గవారసత్వము ఎలా లభిస్తుంది?
దేవతలు అనగా దివ్య గుణాలు కలిగిన మానవులు. ఇప్పుడు దేవీ దేవతా ధర్మస్థాపన జరుగుతూ ఉంది. శివబాబా పవిత్రత ద్వారా తిరిగి దేవతా ధర్మస్థాపనను చేస్తున్నారు. ఇప్పుడు మరలా చరిత్ర భూగోళము పునరావృతమవుతూ ఉంది. మీరు అర్ధకల్పము దేవతలను పూజించారు. కానీ వారి రాజ్యము ఐదు వేల సంవత్సరముల క్రితము ఉండేదని ఇప్పుడు తండ్రి ద్వారా తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు జ్ఞాన ప్రకాశములోనికి వచ్చారు. దేవతలుగా తయారయ్యే పురుషార్థమును చేస్తున్నారు. శివబాబా పిల్లల్ని అడుగుతున్నారు, పిల్లలు, నేను మీకు ఎంతటి ధనాన్ని ఇచ్చాను? మిమ్మల్ని స్వర్గాధిపతులుగా చేశాను. ఆ ధనమంతా ఏమయ్యింది? నేడు పిల్లలందరూ నిరుపేదలుగా అయిపోయారు. శివబాబా మరలా వచ్చి అందరినీ పదమా పదమ భాగ్యశాలీలుగా తయారు చేస్తున్నారు. మీరిప్పుడు ఈ పాత ప్రపంచములో ఉండవలసినది లేదు. ఇది అంతమైపోనున్నది. నేడు మనుషులందరి వద్ద లెక్కలేనంత స్థూలమైన ధనము ఉంది. అది ఎవ్వరికీ ఉపయోగపడదు. వినాశనమైపోతే అందరూ అంతమైపోతారు. ఎన్నో మైళ్ళ దూరం వరకు ఎన్నో ఇళ్ళు మొదలైనవి నిర్మింపబడి ఉన్నాయి. లెక్కలేనంత ఆస్తులు కూడా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు అంతమైపోనున్నాయి. ఇప్పుడు దైవీ స్వరాజ్యము స్థాపన కానున్నది. అక్కడ అపారమైన ధనము ఉంటుంది. మున్ముందు మీరు అన్నింటినీ సాక్షాత్కారము చేసుకుంటారు. దేవతలు అనగా పదహారు కళ సంపూర్ణులు. దాని పేరే స్వర్ణ ప్రపంచము. అక్కడ బంగారు నాణాలే ఉంటాయి. త్రేతాయుగములో వెండి నాణాలు కొనసాగుతాయి. సత్య త్రేతాయుగాలలో అపారమైన ధనము ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా అపారమైన ధనరాశులు తగ్గుతూ తగ్గుతూ ఇప్పుడు కాగితపు నోట్లు వెలువడ్డాయి. ఈ కాగితము పనికొచ్చే వస్తువేమీ కాదు.
ఈ రావణ రాజ్యమంతా ఒక ద్వీపము వంటిది. ఇందులో లెక్కలేనంత మంది మనుషులు ఉన్నారు. మీరందరూ మీ రాజ్య స్థాపనను చేసుకుంటున్నారు. కావున సేవలో ఎల్లప్పుడూ బిజీగా ఉండాలి. బాబా చెప్తున్నారు, పిల్లలు, ఈ ప్రపంచము ఇంకా కొద్ది సమయము మాత్రమే ఉంటుంది. దీనిపై నమ్మకమేమీ లేదు. మనుషులు ఉన్నట్లుండి మరణిస్తూ ఉంటారు. హార్ట్ ఫెయిల్ అయిపోతారు. మనుషులపై నమ్మకము ఏమీ లేదు. కానీ సత్యయుగములో అలా జరగదు. అక్కడి శరీరము యోగ బలము ద్వారా కల్పతరువు సమానముగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి లభించారు. ఇప్పుడిక మీరు ఈ ప్రపంచములో ఉండేదే లేదు. ఇది అశుద్ధమైన ప్రపంచము. మీరు యోగ బలము ద్వారా మిమ్మల్ని మీరు అలంకరించుకోవాలి. సత్యయుగములో కూడా పిల్లలు యోగ బలము ద్వారానే జన్మిస్తారు. అక్కడ కామవికారపు విషయమే ఉండదు. యోగ బలము ద్వారా మీరు మొత్తం విశ్వమంతటినీ పావనముగా తయారు చేస్తారు. శివ భగవాను వాచ. మీరు ఈ అంతిమ జన్మలో పవిత్రముగా అయినట్లయితే పవిత్ర ప్రపంచానికి ఇరవై ఒక్క జన్మల వరకు అధిపతులుగా అవుతారు. అరచేతిలో స్వర్గాన్ని తీసుకునేందుకు పవిత్రముగా తప్పకుండా కావాలి. స్వయాన్ని సతోప్రధానముగా చేసుకునే యుక్తిని రచించి మీపైన మీరే దయ చూపించుకోవాలి. వరదానము: స్వామిని సదా తోడుగా ఉంచుకుంటూ కంబైన్డ్ స్వరూపమును అనుభవము చేసుకునే విశేష పాత్రధారీ భవ. స్లోగన్: స్వయమును ఈ పాత ప్రపంచములో అతిథిగా భావించుకొని ఉన్నట్లయితే పాత సంస్కారాలు మరియు సంకల్పాలను గెటౌట్ చేయగలరు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.